మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ ఖమ్మం జిల్లాలో మంత్రులు పర్యటిస్తారు. కమలాపురంలోని మూడో పంప్ హౌస్ ట్రయల్ రన్ను మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి పరిశీలిస్తారు. ఇక ఈ నెల పదిహేనులోగా మొదటి దశలో సీతారామకు నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సీతారామ ప్రాజెక్టు ప్రారంభానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వైరాలో సీఎం రేవంత్ సభ ఏర్పాట్లను మంత్రులు పరిశీలించనున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇవాళ ఖమ్మం జిల్లాలో మంత్రులు పర్యటించనున్నారు. కమలాపురంలోని మూడో పంప్ హౌస్ ట్రయల్ రన్ మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి పరిశీలిస్తారు. ఈ నెల పదిహేనులోగా మొదటి దశలో సీతారామకు నీళ్లివ్వాలనే లక్ష్యంతో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సీతారామ ప్రాజెక్టు ప్రారంభానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వైరాలో సీఎం రేవంత్ సభ ఏర్పాట్లను మంత్రులు పరిశీలించనున్నారు. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవి, ఏం జరుగుతోంది? ఇవాళ Sitarama project pump house trial run పరిశీలిస్తారు మంత్రులంతా కూడా వచ్చి అంటున్నారు. అక్కడ ఉన్న అధికారులు కానీ లేకపోతే అక్కడ ఉన్న స్థానిక ప్రతినిధులు కానీ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
రమణ బాబు, ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటించనున్నారు. ములకలపల్లి మండలంలోని పూసుగూడెం, కమలాపురం పంప్ హౌస్ లో మోటార్ల ట్రయల్లను కూడా ప్రారంభిస్తారు. అనంతరం ఏన్కూరు వద్ద ఉన్నటువంటి రాజీవ్ అనుసంధాన కాలువ పనులను, అలాగే వైరాలో పదిహేనో తారీఖు జరగనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి సభాస్థలను కూడా పరిశీలించనున్నారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టు ద్వారా తొలిఫలం అందించేందుకు రంగం అయితే సిద్ధమైంది. రాజీవ్ అనుసంధాన కాలువ పనులు కూడా తుదిదశకు చేరడంతో గోదావరి జలాలు పారే ప్రాంతాలన్నీ కూడా పరిశీలన చేయడం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పటికే మల్లుభట్టి విక్రమార్క కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, వారి పర్యవేక్షణలో పనుల్లో వేగం పెరిగిందని చెప్పవచ్చు. పదిహేనో తారీఖు నాటికి అనుసంధాన కాలువలను కూడా ప్రారంభించి సాగునీటిని సరఫరా చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం మాట ఇచ్చింది. దీనికి సంబంధించి సాగర్ ఆయకట్టుకు సంబంధించి రైతులకు కూడా ఇది శుభవార్తగా చెప్పవచ్చు. ములకలపల్లి మండలం పూసుగూడెం, కమలాపురంలో ఉన్నటువంటి మూడో పంప్ హౌస్ లో కూడా మోటార్ల ట్రయల్ రన్ అయితే ఈరోజు జరగనుంది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది లక్షల ఎకరాలకు నీరందించాలనే లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టును గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టులో భాగంగా సీతారామ ద్వారా గోదావరి జలాలను సాగర్ ఆయకట్టుకు అందించాలని కాంగ్రెస్ సర్కార్ యోచించడం, ఏన్కూరు అనుసంధాన కాలువ నిర్మాణానికి పూనుకుంది. దీనికి రాజీవ్ లింక్ కెనాల్ గా నామకరణం చేసి దాదాపు వంద కోట్లు కేటాయించింది. ఈ ఈ ఏడాది మే నెలలో పనులు ప్రారంభమయ్యాయి. ఎనిమిది పాయింట్ యాభై కిలోమీటర్ల మేర ప్రధాన కాలువ నిర్మాణం తుదిదశకు చేరుకుంది. పనుల్లో ఎంతో ఎదురైన కఠిన సవాళ్లను కూడా ఎదుర్కొని సర్కారు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధాన కాలువ నిర్మాణానికి దాదాపు ఐదు పాయింట్ మూడు వందల కిలోమీటర్ల వద్ద అడ్డంకిగా మారినా కూడా H C L gas line pipe line సంబంధించి గుజరాత్ రాష్ట్రంతో ఇక్కడ సంప్రదింపులు జరపడం, ఆ తర్వాత పనులు కూడా త్వరగతిగా అవుతున్నాయి. ఈ పదిహేనవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి వైరా సభాస్థలాలకు ఏదైతే రానున్నారో ఆ సభాస్థల ద్వారానే ఈ ఏన్కూరు దగ్గర ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కెనాల్ ద్వారా వైరా రిజర్వాయర్ కు తరలించి సీతారామ నీళ్లను వైరా ప్రజలకు అలాగే సత్తుపల్లికి సంబంధించిన ప్రజలకు లక్ష ఎకరాలకు అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం అయితే పావులు కదుపుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే అధికారులు ఇప్పటికే శరవేగంగా యుద్ధ ప్రాతిపదికన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది రమణ బాబు. ఈ రోజు మంత్రులు పూసుగూడెం అలాగే కమలాపురంలో ఉన్న పంప్ హౌస్ ట్రయల్ రన్లు కూడా ప్రారంభిస్తారు రమణ బాబు.
Yeah okay thank you Ravi.